రాష్ట్రంలో సైకో పాలన విరగడై ఏడాది గడిచిందని BJP ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులోని లక్ష్మీ గణపతి ఆలయంలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి ఏడాది పూర్తయిన సందర్భంగా సత్య ప్రమాణం నిలిచిన రోజు పేరుతో కార్యక్రమం చేపట్టారు. కేక్ కోసి పార్టీ శ్రేణులకు తినిపించారు.
లక్ష్మీ గణపతి శీఘ్రమే వంశాభివృద్ధ్యర్థం లక్ష్మీ గణపతి దేవతా దివ్యానుగ్రహ ప్రసాద లక్ష్మీ దేవతా దివ్యానుగ్రహ ప్రసాద శీఘ్రమే సుపుత్రా ప్రాప్త్యర్థం రాజధారే రాజముఖే సర్వదా దిగ్విజయావృత్యర్థేన గం గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, హస్తయోః.
ఒక సుపరిపాలన కావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఒక పక్క సంక్షేమం వృద్ధి చెందాలనే ఒక ఆకాంక్షతో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డిని లెవెన్ మోహన్ రెడ్డి గారిని చేర్చిన రోజు అది. మరి ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు వెన్నుపోటు దినంగా పరిగణించి వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. అసలు వెన్నుపోటు దినం అంటే ప్రజలు వీరిని వెన్నుపోటు పొడిచారనా దాని అర్థం. ప్రజలు తమ యొక్క తీర్పునిచ్చారు. Why not 175 అనే ఒక స్థాయి నుంచి జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకు దిగజార్చిన ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని. అది జీర్ణించుకోలేక ఈవేళ ప్రజలపైనే నెపం పెట్టే విధంగా వెన్నుపోటు దినోత్సవాన్ని నిర్వహిస్తా ఉన్నారంటే చాలా సిగ్గుచేటైన విషయం.